అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలలో అమలయ్యేటువంటి పథకాలకు సంబంధించి మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక జూలై నెలలో ఏ తేదీన ఏ పథకాలు అమలవుతాయి, మనకు ఏ తేదీన ఎవరికి ఎంత డబ్బులు వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్లో భారీ విజయాన్ని నమోదు చేసుకుని అఖండ విజయంతో నాలుగవసారి ముఖ్యమంత్రిగా మన ఆంధ్రప్రదేశ్ సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఆయన ప్రమాణ స్వీకారం అనంతరం కూడా మనకు 5 సంతకాలు అయితే చేయడం జరిగింది. ఈ 5 సంతకాలతో పాటు మనకి జూలై నెలలో అంటే జూలై 1వ తేదీ నుంచి జూలై 30 తేదీ వరకు కూడా ఏ పథకాలు అమలు చేస్తారు, ఎవరెవరికి ఎంత లబ్ధి చేకూరుతుంది, మహిళలకు, రైతులకు, తల్లులకు, వీరందరికీ కూడా మనకు వృద్ధులకు, వికలాంగులకు అందరికీ కూడా అప్డేట్ అయితే ఉంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఈ విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇక్కడ వీడియో కిందనే ఉంది, స్క్రీన్ పైన మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా లైక్ బటన్ కిందనే ఉంది, లైక్ చేసేయండి. చాలా మంది చూస్తున్నారు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోని లైక్ చేసేయండి. ఇప్పుడు ఇంకా చూస్తున్నారు లైక్ చేయలేదు, ఇప్పుడే లైక్ బటన్ పైన నొక్కండి, లైక్ చేసేయండి. అలాగే లైక్ బటన్ పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీరు వాట్సాప్, ఫేస్బుక్ అక్కడ కనిపిస్తాయి. వాటి ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. కొత్త ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేయబోతోంది. ఇక ఈ పథకాలు ఎప్పటి నుంచి ఎప్పుడు విడుదలవుతాయి, ఎప్పటికి జమ చేస్తారు, ఎప్పుడెప్పుడు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అనే వివరాలన్నీ అన్ని ఛానళ్ళ కంటే ముందుగా, అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కన ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, అలాగే మహిళలు కానీ, రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఊహించని జూలై నెలలో అమలయ్యేటువంటి పథకాలను అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేశారనమాట. ఇక ఏ తేదీన ఏ పథకం అమలవుతుందనే వివరాలతో పాటు మనకు మన బాబు గారు బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని సూపర్ 6 పథకాలను అయితే ఆయన ప్రకటించడం జరిగింది. ఎన్నికల ప్రక్రియలో భాగంగా ఈ సూపర్ 6 పథకాల గురించే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం అనమాట. ఇక ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అఖండ విజయాన్ని సొంతం చేసుకుని మనకు దాదాపు 160 పైచిలుకు సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడా ఉపయోగపడేటువంటి ఈ సూపర్ 6 పథకాలను తీసుకొచ్చి మనకు సంక్షేమం ఒకవైపు, మనకు అభివృద్ధి ఒకవైపు చేయడానికి మన సీఎంగా ప్రమాణ స్వీకారం అయితే చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇక ఎట్టకేలకు ఆయన ప్రమాణ స్వీకారం ముగిసింది. ఆయన సీఎంగా బాధ్యతలు అయితే చేపట్టారు. ఇందులో భాగంగా మనకు ఇక ఈ 10 రోజుల్లో మనకు నెల అనేది ముగుస్తుంది, జూన్ నెల. ఇక జూలైలో మనకు కొన్ని పథకాలు అమలు చేస్తామని హామీ ఇచ్చారు. ఇక జూలై నెలలో మొట్టమొదటిగా అమలయ్యేది రేషన్ పంపిణీ. ప్రతి నెల కూడా అమలవుతూ ఉంటుందన్నమాట. ఇక రేషన్ వాహనాలను అయితే నిలిపివేస్తున్నారు. మనం గతంలో ఎప్పుడైతే మనకు రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తీసుకుంటున్నామో అదేవిధంగా మనం దుకాణానికి వెళ్ళి రేషన్ అనేది తీసుకోవాలి. ఈ రేషన్ వాహనాలను అయితే నిలిపేస్తున్నారు. ఈ రేషన్ వాహనాలు అయితే రావు, ఇంటికి మనకు రేషన్ అయితే రాదు. మనం నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ అయితే తెచ్చుకోవాలి. ఇక ఈ రేషన్లో కూడా మనకు కొన్ని రకాల సరుకులను కూడా ఇస్తామని సీఎం గారు అయితే స్పష్టం చేశారనమాట. కాబట్టి ఈ రేషన్ వాహనాలు వచ్చినా కూడా మన ఇంటికి ఏం రావట్లేదు, మధ్యలో ఒక చోట పెట్టేస్తారు, ఊర్లో ఎక్కడో ఒక చోట పెడతారు, అక్కడికి వెళ్ళి మనం రేషన్ తీసుకోవాల్సి వస్తుంది. అదంతా కూడా లేకుండా నేరుగా మనం గతంలో ఏ విధంగా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకుంటున్నామో అదే విధానాన్ని కొనసాగిస్తామని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనమాట. ఇక ఈ పెన్షన్లు అయితే వెరీ వెరీ ఇంపార్టెంట్ స్కీమ్ అనమాట. ఇక చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తానే మనకు పెన్షన్లు అనేది భారీగా పెంచుతామని హామీ ఇచ్చారు. ఇక ప్రతి నెల కూడా వృద్ధులకైతే 4,000 రూపాయలు, వికలాంగులకైతే మనకు 6,000 రూపాయల పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేయడానికి మనకు సంతకం కూడా చేసేసారు ఆయన మొన్నటి రోజున. ఏవైతే 5 సంతకాలు పెట్టారో ఈ 5 సంతకాల్లో ఆయన 5 సంతకాలు అయితే చేశారు. ఈ 5 సంతకాల్లో మూడో సంతకమే పెన్షన్లకు సంబంధించి చేశారనమాట. ఇక ప్రతి నెల కూడా 4,000 రూపాయల పెన్షన్ అయితే అందుతుంది వృద్ధులందరికీ కూడా. వికలాంగులకైతే 6,000 రూపాయల పెన్షన్ వస్తుంది. ఇక వృద్ధులకైతే బంపర్ ఆఫర్ అనే చెప్పుకోవచ్చు ఈ నెలలో, ఈ జూలై నెలలో పెన్షన్కి సంబంధించి ఒక్కొక్క వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలందరికీ కూడా మనకు 7,000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారనమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా, వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, వికలాంగులకు కానీ వారందరికీ కూడా పెన్షన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది 1వ తారీఖున. ఇక ఈ పథకంతో పాటు బాబు గారు సూపర్ 6 పథకాలను ప్రకటించారు. ఇందులో భాగంగా చూసుకుంటూ ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపుతున్నారో వారందరికీ కూడా మనకు talliki vndanam అంటే అమ్మఒడి అనమాట. గతంలో అమ్మఒడి కింద ఉంది, ఇప్పుడు talliki vndanam అనేగా చేశారనమాట. ఈ talliki vndanam పేరుతో అమ్మఒడికి సంబంధించి ప్రతి విద్యార్థికి అంటే ఎంతమంది పిల్లలు ఉంటారో అంతమందికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే తల్లులు ఇంట్లో ఇద్దరు పిల్లలను బడికి పంపుతున్నా, లేకపోతే ముగ్గురు పిల్లలను బడికి పంపుతున్నా, నలుగురు పిల్లలను బడికి పంపుతున్నా కూడా మనకు ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, ఈ విధంగా అయితే వారికి talliki vndanam ammavodi పథకానికి సంబంధించిన డబ్బులను కూడా వేస్తామని చెప్పడం జరిగింది. ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా ఉచిత విద్యుత్తును కొనసాగిస్తాం. 9 గంటల పాటు ఉచిత విద్యుత్ అనేది వస్తుంది. ఈ ఉచిత విద్యుత్తో పాటు రైతన్నలందరికీ కూడా పెట్టుబడి సాయం కింద రైతు భరోసా పథకం ద్వారా వారందరికీ కూడా మనకు గతంలో 13,500 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు దాదాపు 20,000 రూపాయలనైతే ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 3,000, మూడు విడతల్లో 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలను ఒక్కొక్క రైతుకు కూడా మనకు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా జూలై నెలలోనే మనకు మహిళలందరికీ కూడా మనకు ఎవరైతే తల్లికి అంటే ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్క మహిళకు కూడా 1,500 రూపాయలు ఇస్తామని, అది కూడా ప్రతి నెల కూడా ఇస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇక కాబట్టి మహిళలందరికీ కూడా ఎవరైతే అర్హత ఉన్నటువంటి ration card, Aadhaar card, bank account కలిగినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అన్ని కులాల వారికి వారందరికీ కూడా ప్రతి నెల కుటుంబంలో ఒకరికి ప్రతి నెల కూడా మనకు 1,500 రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఈ పథకం కూడా జూలై నెలలో అమలు కాబోతోంది. ఇంతేకాకుండా ఎవరైతే డిగ్రీ ఆ పైన చదువులు చదువుకొని ఉద్యోగాల్లాగా మనకు ఖాళీగా ఉన్నారో అటువంటి వారందరికీ కూడా నిరుద్యోగ భృతి కింద వారికి ప్రతి నెల కూడా 3,000 ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇక ఈ 3,000 రూపాయలు కూడా ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా జూలై నెలలో మరికొన్ని పథకాలు కూడా అమలు కాబోతూ ఉన్నాయి. చాలా పథకాలు అయితే ఉంటాయి. జూలై నెల నుంచి పథకాల పండుగ అయితే కొనసాగబోతుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా. ఇక వారి అర్హతను బట్టి, వారి దీనిని బట్టి, వారికి ఉన్నటువంటి వాటిని బట్టి వారికి డబ్బులు అయితే వేస్తారనమాట. ఈ పథకాల్లో ఏ పథకం సూట్ అవుతుందో ఆ పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అంతేకాకుండా మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన అన్ని పథకాలపైన కూడా కసరత్తులు అయితే ప్రారంభించారు. ఇక మనకు ఈ జూలై నెల నుంచే మనకు పథకాలన్నీ కూడా అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి అయితే స్పష్టం చేశారు. ఇది జూలై నెలలో అమలయ్యేటువంటి పథకాలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియోను కూడా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.